హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసర ఆవకాయ అండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. మామూలు ఆవకాయలాగా ఘాటుగా ఉండదు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. నేను 4 మామిడికాయలతో ఈ పెసర ఆవకాయ అనేది చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా 4 మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే పెద్ద ముక్కలకైనా కట్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులోకి చిన్న కప్పు తీసుకున్నానండి. మెజర్మెంట్ కోసం 4 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నానో అదే కప్పు నిండా పెసరపప్పు వేసి సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి దోరగా. ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసేసి పూర్తిగా చల్లగయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో పావు కప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక కప్పు నిండా కారం వేసుకోవాలి. పెసరపిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, రవ్వలాగా పట్టుకోకూడదు. ఇలా ఒక కప్పు నిండా వేసేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఒక కప్పు నిండా పల్లి ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇవి రెండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల పాటు ఉంటుంది. మనం విడిగా బయట పెట్టుకుంటే ఒక 2-3 నెలల పాటు ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని గాజు డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని రెండో రోజు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.